మొత్తం బారపోసి సిగరెట్లు గీరెట్లు మొత్తం తీసేసిన డబ్బాలు.
సిలిండర్లు.
ఇగో ఇగో చాయ్ దునియా ఫ్యాన్సీస్ అండి. నేను రాత్రి పన్నెండు దాకా ఉన్నాను.
పట్టుకోకూడదు దొంగ సామాను.
నా పని నేను చేసుకొని షాపుకి యథామామూలుగానే రోజుట్లానే తాళాలు వేసుకొని వెళ్ళిపోయాను. ఉదయాన్నే వచ్చి మార్నింగ్ నాలుగు గంటలకు వచ్చి నేను షాపు తీద్దామని చెప్పేసి షాప్ కాడికి వచ్చేసరికి షాప్ డోర్ తీసే ఉంది. ఏంటని అనవసరంగా వచ్చి చూస్తే, లోపలికి వెళ్ళి చూస్తే కొత్త సిలిండర్, నిండు సిలిండర్ ఒకటి, ఎంప్టీ సిలిండర్ రెండు సిలిండర్లు, ఆరు వేల రూపాయల సిగరెట్లు ప్లస్ తినే వస్తువులు మొత్తం పారబోసి రెండు ఎంటీ క్యాన్లు, వాటర్ క్యాన్లు అతో సహా మొత్తం తీసుకొని వెళ్ళిపోయారు. అందువల్ల నేను పోలీసు వారికి కంప్లైంట్ ఇవ్వడానికి స్టేషన్ దగ్గరికి వెళ్ళాను. లోపలికి తీసుకోండి. వంటగదిలో వంటగది చిల్లకాలంగా ఉంది. ఓకేనా?
ఈ ఆటో వాళ్ళ కావాలి, ये ఆటో వాళ్ళ కావాలి.
సామాన్ అంతా సరే.
తాళం తెంగిన
తాగుబోతు.
అవి కూడా ఉన్నాయి, అక్కడ ఉన్నాయి.
సామాన్ ఇక్కడ ఎందుకు వదిలిపెట్టిపోతాడు దొంగోడైతే?
ఆ సామాన్ మరి ఏం సామాన్లు ఉన్నాయా?
వాడు
మందు కూడా తాగింది కనుక.
ఇప్పుడు ఏమేమైనాయి దీంట్లో?
గ్యాస్ సిలిండర్ రెండు సిలిండర్లు పోయినాయి.
తాళం పడంగలేరా?
ఆరు వేల రూపాయల సిగరెట్లు సామాన్లు అయిపోయినాయి.
తాళం పడంగలేరా?
తాళం పగలదెంగింది రా, ఆడ వేసిందంట.
ఈ బల్ల మీద ఉన్నాయి ఇప్పుడు.
వాళ్ళు ఈ మూల నుంచి లోపల నుంచి దూరి ఇటు పాల్గొట్టుంటారులే.
యాభై.
మాచర్ల పట్టణ ప్రజలకు ముస్తఫా ఫ్యామిలీ రెస్టారెంట్ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. పట్టణ ప్రజలకు రుచికరమైన గుమగుమలాడే చికెన్, మటన్ దమ్ బిర్యానీ అందించే ఏకైక restaurant Mustafa family restaurant, Macherla R T C bus stand ఎదురు. ముస్తఫా ఫ్యామిలీ రెస్టారెంట్ స్థాపించి సంవత్సరం అయిన సందర్భంగా ప్రత్యేక ఆఫర్లతో చికెన్ కర్రీ, మటన్ కర్రీ, దమ్ బిర్యానీలు ప్రత్యేక ధరలకు అందించబడును. ప్రొపరేటర్ మస్తాన్ వలి. ఆర్డర్లపై సరఫరా చేయబడును.